ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు రెండవ రాజుల గ్రంథము 20వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుకుందాం. పిమ్మట యెషయా అంజూరపు పండ్ల ముద్ద తెప్పించుడని చెప్పగా వారు దాన్ని తెచ్చి కురుపు మీద వేసిన తరువాత అతడు బాగుపడెను. మన వంతు కర్తవ్యాన్ని మనం నిర్వహించాలి. ఒక పరుగు పందెములో విజేతగా నిలిచిన వ్యక్తి తన సమీప ప్రత్యర్థి కన్నా ఒక లిప్తపాటు కాలములో ముందుగా గురిని చేరుకున్నాడు. చివరి నిమిషాల్లో అతని పెదవులు కదులుతూ ఉండటాన్ని అక్కడే నిలబడి ఉన్న ఒక వ్యక్తి గమనించాడు. పరుగు పూర్తయిన తరువాత ఆ నిలబడిన వ్యక్తి ఈ గెలుపొందిన వ్యక్తి దగ్గరకు వచ్చి, చివరి నిమిషంలో నువ్వేదో పలుకుతున్నావు, ఏం పలికావు అని అడిగాడు. అప్పుడు ఆ వ్యక్తి తన పాదాల వైపుకు చూపుతూ, నేను నా పాదాల కొరకు ప్రార్థన చేశాను. ఏమనంటే, దేవా, నా పాదములను నీవు పైకెత్తు, నేను నేల మీద మోపుతాను అని ప్రార్థించాను అని చెప్పాడు. అనగా ఆ ఆటగాడు దేవుని సహాయం కొరకు అర్థించాడు. అతని ప్రార్థనలకు దేవుడు జవాబిచ్చి ఆ పరుగు పందెములో అతనికి విజయాన్నిచ్చాడు. ప్రియులారా, ఇక్కడ రెండు విషయాలు మనం చూస్తున్నాం. మనము చేయాల్సింది మనము చేస్తూ ప్రార్థన చెయ్యాలి. మనము చేయాల్సింది చెయ్యకుండా కొంతమంది ప్రార్థిస్తున్నారు. అనగా వారు చదవరు, మంచి మార్కుల కొరకు ప్రార్థిస్తారు. వారు కష్టపడరు, సులువుగా డబ్బులు వచ్చేయాలని ప్రార్థన చేస్తారు. మనము కష్టపడాలి, ప్రయాసపడాలి. అప్పుడు దేవుడు మన కష్టాన్ని ఫలింపచేస్తాడు. తాను మరణించబోతున్నానని హిజ్కియా తెలుసుకొనినప్పుడు అద్భుతమైన రీతిలో తనకు స్వస్థతనివ్వమని దేవుని ప్రార్థించాడు. దానికి జవాబుగా దేవుడు అతని ఆయుష్ను మరో 15 సంవత్సరాల పాటు పొడిగిస్తానని హామీ ఇచ్చాడు. అయితే యెషయా అంజూరపు పండ్ల ముద్దను తీసుకువచ్చి అతని కురుపు మీద పెట్టవలసిందిగా చెప్పాడు. హిజ్కియా అలాగు చేసి స్వస్థత పొందాడు. కొన్నిసార్లు దేవుని అతీతమైన కార్యాలు మన ప్రయత్నాన్ని అనుసరించి మన జీవితంలో చోటు చేసుకుంటాయి. మనం ఏ ప్రయత్నము చేయకుండా దేవుని అద్భుతాలను మనం అడగటం కూడా అర్ధరహితం, అది సోమరితనం కూడా. ఒకనాడిద్దరు బాలికలు తాము బడికి నడిచి వెళ్తూ ఉన్నప్పుడు తాము నడక వేగాన్ని పెంచకపోతే ఆలస్యమవుతుందని హఠాత్తుగా గ్రహించారు. వారిలో ఒక అమ్మాయి తన స్నేహితురాలతో అంది, మనం కాసేపు నిలబడి ఆలస్యం కాకుండా ఉండేటట్టుగా ప్రార్థన చేద్దాం అని అన్నది. అప్పుడు రెండవ బాలిక, వద్దు, మనం ఆగొద్దు, మనము ఎంత వేగంగా నడవగలిగితే అంత వేగంగా నడుస్తూ ప్రార్థన చేద్దామంది. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితులారా, మనము చేయగలిగింది ప్రయత్న లోపం లేకుండా చేస్తూ ప్రార్థన చెయ్యాలి. నువ్వు ఎంతవరకు కష్టపడగలవో అంతవరకు కష్టపడి చదువు, ఉద్యోగం కొరకు ప్రభువుని అడుగు. అప్పుడు దేవుడు నీ ప్రయత్నాన్ని ఫలింపచేస్తాడు. అలాగే దైవ సేవలో కూడా మీరు కష్టపడగలిగినంత వరకు కష్టపడండి, తర్వాత విషయం దేవుడికి అప్పగించండి. దేవుడు తప్పకుండా మీ కష్టానికి తగిన ఫలితాన్ని ఇస్తాడు. ఆయన అన్యాయస్తుడు కాదు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈరోజు చాలా మంది తాము చేయవలసిన ప్రయత్నాన్ని చేయకుండా నీ నుండి అద్భుతాలు పొందుకోవాలనుకుంటున్నారు. మేము మా ప్రయత్నాలను చేస్తూ నీ నుండి అద్భుతాలు పొందుకోవాలని మేము ధ్యానం చేశాం. ఆ విధంగా మా వీక్షకులందరూ చేయటానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.